మొదలెట్టారు సముద్రాన్ని మధించటం. తరువాత కామధేనువు వచ్చింది దానిలో నుంచి. ఈ కామధేనువుని మహామునులైనటువంటి వాళ్ళందరూ కూడాను స్వీకరించారు. వాళ్ళు అంటే ఎవరన్నా అతిథి అభ్యాగతులు వాళ్ళ దగ్గరికి వస్తే కావలసినటువంటి ఆతిథ్యం ఇవ్వటానికి ఒక కామధేనువు కావాలి గనక ఆవు పాలతోటి దాంతో మేము సంతృప్తి చెందుతాము, మాకంతకన్నా ఏం అవసరం లేదు స్వామి, అది మాకు ఇవ్వండి అన్నారు. సరే, కామధేనువుని ఋషువులందరికీ కలిపి ఇచ్చేసేశారు. ఆ తరువాత ఎవరు ఉచ్చైశ్రవం అనేటువంటి ఒక గుర్రం వచ్చింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? మొట్టమొదట రాక్షసుల్ని కూడా సంతృప్తిపరచాలి కదా. బాగా మంచి తెల్లగా అద్భుతంగా ఉంది ఉచ్చైశ్రవాన్ని. అందుకని ఏం చేశాడు విష్ణుమూర్తి, ముందుగా దీన్ని బలిచక్రవర్తికి ఇచ్చేయండి అన్నాడు. చూడండి ఆయన తెలివితేటలు, ఎత్తుగడలన్నీ ముందు నుంచి బ్రహ్మాండంగా వేసేస్తూ ఉంటాడు. అందుకని ముందుగా బలిచక్రవర్తికి ఇచ్చేయండి దీన్ని అన్నాడు. బలిచక్రవర్తికి ఇచ్చారు. ఆ తరువాత దాని లోపల నుంచి ఐరావతం అనేటువంటి ఓ తెల్లని ఏనుగు వచ్చింది, అద్భుతంగా ఉంది. ఈ ఐరా నాలుగు దంతాలు కలిగినటువంటి ఈ ఐరావతాన్ని ఇప్పుడు సమానంగా పంచాలిగా మళ్ళీ. ఇప్పుడు రాక్షసుల రాజుకిచ్చాడు కాబట్టి దీన్ని దేవతల రాజుకిచ్చేస్తున్నాడు, ఇంద్రుడికి ఇచ్చాడు కాబట్టి ఐరావతం ఇంద్రుడి వశమైపోయింది. ఆ తరువాత కౌస్తుభం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి మణి వచ్చింది. విష్ణుమూర్తి ఏమన్నాడు, ఈ మణి ఏదో చాలా బాగుంది నేను తీసుకుంటానన్నాడు. సరే, ఆయనకి ఇచ్చేశారు. ఇప్పుడు ఇద్దరికి మధ్యవర్తి ఆయనేగా, దేవతలకి రాక్షసులకి, కాబట్టి ఆయన ఇది తీసుకున్నాడు. ఇది అయిపోయింది. ఆ తరువాత పారిజాతం అనేటువంటి ఒక కల్పవృక్షం వచ్చింది. ఇది తీసుకుపోయి దేవతల యొక్క రాజధానిలో పెట్టేశారు. అక్కడ దేవతలందరూ కూడా దాన్ని వాడుకునేటట్లుగా. ఆ తరువాత ఎందరో అద్భుతమైనటువంటి సౌందర్యం కలిగినటువంటి అప్సరసలందరూ కూడా ఆవిర్భవించారు దానిలో నుంచి. వీళ్ళందరినీ కూడాను మరలా ఇంద్రుడికే అప్పగించారు. ఆ తరువాత అందులో నుంచి సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. తతశ్చావిరభూత్ సాక్షాత్ శ్రీరమా భగవత్పరా రంజయంతి దిశకాంత్యా విద్యుత్ సౌదామిని యథా. ఇక్కడ మనకి ఒక చిన్న సందేహం రావచ్చు. ఏమండి, లక్ష్మీదేవి నిత్యం శ్రీమన్నారాయణతో ఉండేటువంటి ఆమె కదా, అలాంటి ఆమె ఇప్పుడు సముద్రంలో నుంచి పైకి రావటం ఏమిటి? అంతకుముందు లేదా లక్ష్మీదేవి? అంటే నిత్యము వ్యూహాలక్ష్మి రూపంలో శ్రీమన్నారాయణుడి యొక్క వక్షస్థలం మీద తల్లి ఎప్పుడూ ఉంటుంది. కానీ ఒకానొక సందర్భంలో స్వామితో అలిగి ఒక మహర్షి, ఓ భృగు మహర్షి వచ్చి ఈయనని వక్షస్థలం మీద కొడితే, పా కాలుతో కొడితే అప్పుడు కోపగించుకొని అమ్మవారు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినటువంటి ఆమె ఇప్పుడు సముద్రుడి దగ్గరికి చేరింది. మరలా శ్రీమన్నారాయణుడి దగ్గర చేరటం కోసము అక్కడి నుంచి పునః ప్రావిర్భవించినటువంటి మహనీయురాలామె. అందుకనే మనము మహాలక్ష్మీదేవి జయంతి ఒకటి ప్రత్యేకంగా జరుపుకుంటూ ఉంటాం. అంటే దాని అర్థం మహాలక్ష్మి అమ్మవారు ఆ రోజు పుట్టింది అని కాదు, పునః ప్రాదుర్భవించటం అంటాం దాన్ని. మరలా పైకి వచ్చినటువంటి రోజు అది, అంతే. అంతేగాని శ్రీమన్నారాయణుడికి లక్ష్మీదేవికి పుట్టుకలు ఎప్పుడూ ఉండవు. అలాగా ఆ తల్లి పైకి ఆవిర్భవించింది. అద్భుతమైనటువంటి ఆ దేవి యొక్క సౌందర్యాన్ని చూసి అందరూ కూడాను ఆమెకి నమస్కారం చేశారు. ఈ నాలుగు దిక్కుల్లో ఉండేటువంటి గజేంద్రులందరూ వచ్చి తతోభిషిషిచుర్దేవీం శ్రియం పద్మకరాం సతీం దిగిభా పూర్ణకలశై సుక్తవాక్యైర్విజే సుక్తవాక్యై ద్విజేరితై. ఈ దిగ్గజాలన్నీ వచ్చి అమ్మవారిని అభిషేకించెయ్యట. అందుకనే లక్ష్మీదేవి ఆవిర్భవించినటువంటి సమయంలో ఆమెను ఆహ్వానించినటువంటి ఈ గజేంద్రుడే తల్లికి వాహనంగా భావింపబడి అమ్మవారికి గజవాహన సేవ చాలా ప్రత్యేకమైనటువంటి సేవగా చేస్తూ ఉంటారు. స్వా శ్రీమన్నారాయణుడికి ఏ విధంగా అయితే గరుడ వాహన సేవ ప్రత్యేకమైందో అలా లక్ష్మీదేవికి ప్రత్యేకమైనటువంటి సేవ గజవాహన సేవ. అట్లాగా అమ్మవారిని ఆహ్వానించారు. వస్తే ఇప్పుడు ఈ తల్లి ఎక్కడికి వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేసిందిట. ఎక్కడికి వెళ్ళాలి అనంటే కస్యన్మహాంస్తస్య న కామ నిర్ణయ స ఈశ్వరః కిం పరతో వ్యపాశ్రయః. ఒక ఆయన్ని చూస్తేనా గొప్ప తపోసంపన్నుడిగా ఉన్నాడు, కానీ కోపం ఎక్కువ ఆయనకి. ఆయన దగ్గరికి ఏం పోతాం అని చెప్పి ఊరుకుందిట. ఎవరా కోపిస్తే ఆయన? శివుడు. ఎప్పుడూ తపస్సు చేస్తూ ఉంటాడు, కానీ కొద్దిగా కోపం ఎక్కువ. ఆ కోపంతోనేగా పాపం మన్మధుడిని దహించి పడేశాడు. అందువల్ల వద్దు వద్దు అని చెప్పి అనుకున్నదట. సఈశ్వర కిం పరతో వ్యపాశ్రయ ధర్మ క్వచిత్ తత్ర న భూత సౌహృదం త్యాగ క్వచిత్ తత్ర న ముక్తి కారణం. కొంతమంది ఎలా ఉన్నారు? మహాజ్ఞానులైనటువంటి వాళ్ళుగా ఉన్నారు, కానీ వాళ్ళకి ఈ ప్రపంచం మీద ఆశ చావకుండా ఉన్నది. కాబట్టి అలాంటి వాళ్ళ దగ్గరికి నేను ఎందుకు పోతాను అని చెప్పి ఆగిపోయిందిట. అంటే విశ్వామిత్రుడు లాంటి మహానుభావులు గొప్ప తపోసంపన్నుడే, కానీ ఏ విధమైనటువంటి కామాన్ని కూడా జయించలేకపోయినటువంటి వాడు. ఇలాంటి వాళ్ళ దగ్గరికి నేను ఎలా వెళ్ళగలను అని చెప్పి అనుకున్నదట. అలాగనే గొప్ప ఐశ్వర్యవంతుడైనటువంటి వాళ్ళు ఉన్నారు, కానీ ఇతరులు తమ దగ్గరికి రావటానికి వీలు లేకుండా ఉన్నారే, అంటే తమ ఐశ్వర్యం తమ దగ్గరే పెట్టుకుని బతుకుతున్నారే, ఇలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళను అని చెప్పి అనుకుంది. ధర్మబుద్ధి ఉంది కానీ భూతదయ లేదు, త్యాగం ఉంది కానీ అది మోక్షహేతువు కాదు. ఒక ఆయన బలసంపన్నుడు కానీ మృత్యుముఖం నుంచి తప్పించుకోలేకుండా ఉన్నాడు. ఇలాగా ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క అవగుణమే కనపడుతూ ఉన్నది ఆమెకి. ఇలాంటి వాళ్ళందరి దగ్గరికి నేను ఎలా వెళ్ళి ఉండగలను అని చెప్పి అనుకొని చివరకు సర్వగుణ సంపన్నుడైనటువంటి వాడు, ఏ విధమైనటువంటి అవగుణము లేనటువంటి వాడు, ఆయనే భగవానుడు. భగవ అనేటువంటి మాటల్లో ఒక్కొక్క అక్షరానికి రెండు రెండు గుణాలు చెప్తారు మనం. ఏ విధంగా బలము, ఐశ్వర్యము, జ్ఞానము, ఇటువంటి ఒక్కొక్క బలము ఒక్కొక్క గుణము కలిగి వీటితో పాటు అవగుణము లేనటువంటివి, అన్నంటే అవగుణం లేనటువంటి వాడు ఆయనే భగవానుడవుతాడు అని శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళి చేరిపోయింది తల్లి.